సార్, చిన్న రాష్ట్రాల విషయానికి వస్తే నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, సిక్కిం ఇవన్నీ ఓ పక్కన పెడితే మణిపూర్ 2 స్థానాలు అయినప్పటికీ కూడా కొద్దిగా ఇంట్రెస్టింగ్ విషయం.
మీకు మణిపూర్ ఏంటంటే మెయితీలకు, కుకీలకు, నాగాల 3 ట్రైబ్స్ ఉంటాయి ఆయన బలంగా. సో మెయితీలకు కుకీలకు మధ్య ఘర్షణ జరిగింది. కుకీస్ ఏమో కొండ ప్రాంతాల్లో ఉండే గిరిజనులు క్రిస్టియన్స్, మెయితీలేమో Hindus.
Okay.
Most of them are Brahmins but mainly Hindus, అందరు బ్రాహ్మణులు కాదు. సో అందువల్ల ఆడ ఉన్న మణిపూర్ ముఖ్యమంత్రి బీరేంద్ర సింగ్ మెయితీ. సో ఆయన బహిరంగంగా మెయితీలకు అనుకూలంగా ఉన్నాడు. అందువల్ల మెయితీ డామినేటెడ్ ఏరియాలో అక్కడ BJP గెలుస్తుంది అని ఒక అంచనా ఉంది. కానీ ఇప్పుడు ఈ ఎగ్జిట్ పోల్స్లో మణిపూర్లో కూడా congress ఒక సీట్ తెచ్చుకోవచ్చు అని. ఎందుకంటే అక్కడ మణిపూర్లో ఒక జేఎన్యూ మేతీల కొరకు పనిచేసిన ఒక జేఎన్యూ ప్రొఫెసర్ను congress పెట్టింది. BJP కూడా అనుకుంటే I think ఒక మాజీ ఐపీఎస్ అధికారిని పెట్టింది. చాలా ఇంట్రెస్టింగ్ కాంటెస్ట్ అయితే ఉంటుంది మణిపూర్లో. బట్ మణిపూర్లో కూడా congress ఒక సీటు గెలవవచ్చు అని అంటున్నారు. అలాగే గోవాలో కూడా 2 సీట్లు, మరో ఇంట్రెస్టింగ్ స్టేట్.
అవును
గోవాలో కూడా సౌత్ గోవాలో congress గెలవచ్చు అని. సౌత్ గోవాలో క్రిస్టియన్ డామినేషన్, 30% క్రిస్టియన్ ఓటు ఉంటుంది. సో అక్కడ సౌత్ గోవాలో congress గెలిచే అవకాశం ఉంది అని అంటున్నారు. సో ఇవి చిన్న చిన్న స్టేట్ కనుక 1 or 2, ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో 2 సీట్లు, సిక్కింలో ఒక పెద్ద ప్రభావం ఉండదు.
అవును, ఇవి పెద్దగా నిర్దేశించి ఏముండవు.